శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గుంటూరు మిరపకాయ బుడ్డ ఉన్నా కూడా కారం ఎక్కువ. గుంటూరు మిరపకాయ కూడా బుడ్డ ఉన్నది కానీ కారం ఎక్కువ అంటున్నారు ప్రదర్శన. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మేకల భానుజ గారు బేతంచెర్ల, పెరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరావాల. కాశీ విశ్వనాథ స్వామి ఆశ్రతో హనుమంత గారు, చౌటపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా కమాండ్. గురప్ప స్వామి ఆశ్రతో బి భావన గారు, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. కేకలు, కేకలు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి మిత్రమా. ఐలపైల తోకు. ఏడవ జత వారు బయలుదేరి రావాలా? హనుమంతు గారు చోటపల్లి, బి బాబన్న గారు నర్పల వారి జత బయలుదేరి రావాలా? జనాలు కేకలెత్తే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి బహుమతి 40,000 రూపాయలు, 4 పట్టలు, కట్ట కట్ట కట్ట.
హాయ్ మోహన్, హాయ్ అండి.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హాయ్ అండి.
మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. పులివెందుల పూలంగల్ల నుంచి కడప కోటేటి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బ్రిడ్జ్ దాకా, బళ్ళారి గనుల్లో కాకుండా హుసేనాపురం అరటి పొలాల్లో పడుకున్నా వదలను, కొమ్ముకుంటూ పోతా.
మోహన్ గారు హాయ్ అండి. హాయ్ అండి మోహన్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహాహాహా. బసవ బాహుబలి బల్లాల దేవ మహేశ్వరి. ఆహాహాహాహా. గుంటూరు బొండ కూడా కారం ఎక్కువ. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బాబు మీరు నీళ్ళేసే వాళ్ళు ఎందుకు బయటకు వచ్చినాక నీళ్ళేలా, తిరిగినాక నీళ్ళేదు. వద్దండి అటు చెప్పండి నీళ్ళేసే వాళ్ళకి. ఆహాహాహాహా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ఇలా హుసేనాపురం గ్రామంలో అరటికాయల రసంతో. ఆహా,
బ్రేక్ లేదండి. 21 జతలండి మొత్తం.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఇప్పుడు రావాలి కదా.
మేకల బానజ గారు బేతంచెర్ల, తిరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల వారి జత పోటీలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఎన్నికల సాయంత్రం మంచి మెండగాలు ఉన్నారు. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. ఆశామాషగా లేదు పోటీ ఇవాళ మామ.
తగ్గేది లేదు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once it happen, history repeat. ఆహాహాహాహా. పైన ఎండ కింద మంట పల్లె పల్లె సందడే సందడి. మళ్ళీ ఇలాంటి సందడి ఆగాలంటే సంవత్సరం ఆగాల. ఆహాహాహాహా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తదుపరి డ్రాలో 7వ జత వారు బయలుదేరావాలా? హనుమంత్ గారు, చౌటపల్లి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా కమాండ్. బి భావన గారు, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మేకల బాలయ్య గారు, బేతంచెర్ల, తిరుమల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మేకల పాలిజా గారు బేతంచెర్ల, పెరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల వారి జత పోటీలో ఉన్నాయి. సవారి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు అత్తగారింటికి వెళ్ళాలా, ఇటు పుట్టింటికి రావాలా, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగాల. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ 44 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో. సమయం రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. జనాలు కేకలెత్తి అటు చివరికి వెళ్ళిపోతే మరి కేకలు కేకలు. 40 సెకండ్లు.
30 సెకండ్లు. జనాలు కేకలు తట్టుకోని చెప్తున్నారు. కేకలు, కేకలు. 20 సెకండ్లు, 10 సెకండ్లు.
మంచి ప్రదర్శన కనబరిచాయండి గిత్తలు.
శ్రీ సుబ్బలమ్మ తల్లి ఆశ్రిత మేకల బాణజ గారు బేతంచెర్ల, లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రిత పెరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 14 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3500 అడుగుల దూరాన్ని లాగి
యాసలన్నది యాసలన్నది
Giri ongole
రెండు జతలు కూడా మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నాయి.
ఈ సెల్లు ఛానల్ పేరనా?
Giri ongole gittalu.
Giri Ongole.
ఏడో జత వారు బయలుదేరాల.
ఇంతమంది
కాశీ విశ్వనాథ స్వామి ఆశ్రతో హనుమంతు గారు చౌటపల్లి గ్రామం మంత్రాలయ మండలం
సెల్లారిది సెల్లారిది
ఇన్ఫినిక్స్.
కర్నూలు జిల్లా గురప్ప స్వామి.
సెల్ పేరు ఇన్ఫినిక్స్.